హలో అండి, welcome to sreekari Fashions channel. ఈరోజు మన ఛానల్లో ఉన్న టాపిక్ ఏంటంటే, lining blouse స్టిచ్ చేసుకున్నప్పుడు ఈ లైనింగ్ని మెయిన్ blouse పీస్కి అటాచ్ చేసుకునేటప్పుడు ముడతలు రాకుండా నీట్ ఫినిషింగ్ రావాలి అంటే ఏ విధంగా జాయింట్ చేసుకోవాలనో ఈరోజు మీకు సింపుల్ టిప్స్తో నేను చూపించబోతున్నానండి. ముందుగా ఈ blouse పీస్ యొక్క బ్యాక్ పార్ట్ తీసుకున్నాను. ఇక్కడ బ్యాక్ పార్ట్ని ఇక్కడ వీడియోలో చూపించినట్లు నీట్గా ఎటువంటి ముడతలు లేకుండా సర్దుకునేసి పరుచుకోవాలండి. ఇప్పుడు దీని మీద లైనింగ్ పీస్ని పెట్టుకోవాలి. ఇక్కడ లైనింగ్ పీస్ పెట్టుకున్నప్పుడు కటింగ్లో మనం మార్కింగ్స్ చేసుకుంటాం కదండి, ఆ మార్కింగ్స్ మనకు పై వైపుకు వచ్చేలాగా పెట్టుకోండి. ఇక్కడ మెయిన్ పీస్ అనేది రాంగ్ సైడ్ పైకి, రైట్ సైడ్ కింది వైపుకి ఉండేలాగా పెట్టుకోవాలి అండి. లైనింగ్ పెట్టేసుకున్నాం కదండి, ఈ నెక్ వెంబడి స్టిచ్ చేసుకోవడమే ఏదో అనుకుంటారేమో, కాదండి. ఇక్కడ చాలామంది బ్లైండ్ మిస్టేక్ చేస్తుంటారు. సో అందువల్ల వాళ్ళకి ఏమవుతుందంటే కటింగ్ ఎంత పర్ఫెక్ట్గా చేసుకున్నా కూడా స్టిచ్చింగ్లో blouse చెడిపోతుంది. సో ఇక్కడ మీరు చేయాల్సింది ఏమంటే, లైనింగ్ పరుచుకున్న తర్వాత ఈ లైనింగ్కి షోల్డర్స్కి అనమాట అటువైపు నుంచి ఇటువైపు నుంచి మెజర్మెంట్ తీసుకోండి ఎంత ఉంది అని. సో ఇక్కడ నేను తీసుకున్నప్పుడు ఎంత వచ్చింది అంటే నాకు 11.5 ఇంచెస్ వచ్చింది. అంటే నెక్ కంప్లీట్గా రాంగ్ ఉంది. సో దానికోసం ఏం చేయాలంటే ఇక్కడ పై వైపున షోల్డర్స్ని నీట్గా మళ్ళీ సర్దుకోండి. మనకి ఇక్కడ షోల్డర్ ఎంత కావాలి, 5.5 ఇంచెస్ రావాలి. అంటే 11 ఇంచెస్ షోల్డర్ ఉండాలన్నమాట. సో హాఫ్ ఇంచ్ షోల్డర్ పెరిగితే కొలతలు కంప్లీట్గా మారిపోతుంది. సో ఇక్కడ మనకి 11 ఇంచెస్ అనేది షోల్డర్ వచ్చే వరకు మీరు అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇంకొంచెం డిఫరెన్స్ ఉంది. సో నేను మళ్ళీ మార్కింగ్ చూసుకుంటున్నాను. సో ఇప్పుడు నాకు ఎగ్జాక్ట్గా 11 ఇంచెస్ వచ్చేసింది అనమాట. సో ఇప్పుడు మనకి కరెక్ట్ మెజర్మెంట్ వచ్చేసిందండి. ఇప్పుడు ఈ లైనింగ్ని మీరు ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా ఇక్కడ చుట్టూ కూడా పిన్నులు గుచ్చుకోండి. చాలామంది బిగినర్స్ చేసే బ్లైండ్ మిస్టేక్ ఇదే అండి. అందుకే వాళ్ళు అనుకుంటూ ఉంటారనమాట, మేము నార్మల్ బ్లౌజెస్ కుట్టినప్పుడు మాకు ఫిట్టింగ్ వచ్చిందండి, కానీ lining blouse స్టిచ్ చేసుకునేటప్పుడు ఫిట్టింగ్ రావట్లేదు, ఎక్కడ మిస్టేక్ అనేది అర్థం కావట్లేదు అని అడుగుతుంటారనమాట. ఫస్ట్ వాళ్ళు లైనింగ్ జాయిన్ చేసుకునేటప్పుడే బ్లైండ్గా ఈ విధంగా చేసుకున్నప్పుడు నెక్ వెడల్పు పెరిగిపోయినప్పుడు మీకు blouse అనేది షోల్డర్ మీద ఏ విధంగా కూర్చుంటుందండి ఒక్కసారి మీరే చూడండి. సో అలా లేకుండా మీరు లైనింగ్ జాయిన్ చేసుకునేటప్పుడు ఈ విధంగా జాగ్రత్తగా చేసుకున్నారనుకోండి, సో మీకు blouse అనేది ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా కూర్చునేస్తుంది. ఇప్పుడు దీన్ని ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా మిషన్ దగ్గరకు తీసుకునేసి మనకి నెక్ వెంబడి కూడా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ చుట్టూ కుట్టేటప్పుడు కూడా మీకు ఇంకొక టిప్ చెప్తున్నాను చూడండి. ఇక్కడ నెక్ కుట్టేటప్పుడు ఎడ్జ్లో అనమాట, పాదం అనేది మనకి ఇక్కడ నెక్ ఎడ్జ్ వస్తుంది కదా, ఆ ఎడ్జ్ వెంబడే మీరు స్టిచ్ చేసుకోవాలి. అలా లేకుండా ఒక పావించు కానీ హాఫ్ ఇంచు కానీ ఇటువైపు పెట్టి కుట్టేస్తామంటే మీకు ఖచ్చితంగా ముడతలు వస్తుందండి, లైనింగ్ అనేది ఫినిషింగ్ రాదనమాట.
ఫస్ట్ నుంచి ఈ నెక్ చివరి వరకు కూడా ఈ పాదం అనేది మీకు ఆ క్లాత్ ఎడ్జ్లో మాత్రమే మీరు స్టిచ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ నేను జాయిన్ చేసేటప్పుడు చేతుల్ని అబ్జర్వ్ చేశారా అండి మీరు? ఈ రెండు మన అరచేతుల్ని కూడా బ్లౌజ్ పీస్ మీద పెట్టేసి కొంచెం ప్రెజర్ ఇచ్చేసినట్లు పెట్టుకొని నీట్గా సర్దుకోవాలన్నమాట. సో ఈ విధంగా మీరు చేతులు పెట్టేసి కుట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ కింద లైనింగు మెయిన్ పీస్ అనేవి ఒకే చోట ఉంటాయి, రెండు కూడా జారినట్లు ఉండవన్నమాట. సో ఈ విధంగా మీరు పెట్టుకొని అరచేతులతో మాత్రమే ఈ బ్లౌజ్ని అడ్జస్ట్ చేసుకుంటూ తిప్పుకుంటూ కుట్టుకోవాలి. ఈ విధంగా మీరు అరచేతులతో ప్రెజర్ ఇచ్చుకుంటూ జాయింట్ చేసుకోవడం వలన ఎంత జారిపోయే క్లాత్ అయినా కూడా మీరు నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు అండి. సో ఇది కూడా కొంచెం సిల్క్ టైప్ క్లాత్. ఇక్కడ నేను మీకు బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నాను కదా, ఇది కూడా అంత సాఫ్ట్ క్లాత్ ఏం కాదండి, చాలా సిల్కీగా జారిపోతూ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు నెక్ చుట్టూ కుట్టడం పూర్తయిపోయిన తర్వాత ఫస్ట్ ఇక్కడ మనం పెట్టుకున్నాం కదా ఈ పిన్నలన్నీ తీసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ షోల్డర్ వైపు నుంచి ఈ బ్లౌజ్ పీస్ మొత్తం కూడా చుట్టూ స్టిచ్ చేసుకోవాలండి. సో ఇక్కడ సేమ్ మెథడ్ అండి, ఫస్ట్ చెప్పాను కదా, సర్దుకుంటూ కూడా మీ అరచేతుల్ని బ్లౌజ్ పీస్ మీద కదలకుండా పెట్టుకునేసి నీట్గా స్టిచ్ చేసుకోవాలన్నమాట. మీరు ఇదే మెథడ్లో శారీ ఫాల్ కూడా స్టిచ్ చేసుకోవచ్చండి. ఎంత క్రేప్ సిల్క్ శారీస్ అయినా కూడా మీరు శారీ మీద ఒకవైపు ఈద అరచేయి పెట్టేసి సర్దుకుంటూ స్టిచ్ చేసుకున్నారంటే శారీ ఫినిషింగ్ కూడా ఫాల్ అనేది మీకు చాలా నీట్గా వస్తుందండి. ఇక్కడ ఎడ్జ్ వరకు వచ్చినప్పుడు పాదంను పైకి లేపి నీట్గా ఈ క్లాత్ను సర్దుకునేసి స్టిచ్ చేసుకోవాలండి. నెక్స్ట్ మెయిన్ థింగ్ అండి, మీకు స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయాను నేను. lining blouse స్టిచ్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే లైనింగ్ని వాష్ చేసి ఐరన్ చేసి కట్ చేసుకోండి, అప్పుడే మీకు నీట్గా వస్తుంది. లేదు అలాగే చేసామనుకోండి, బ్లౌజ్ ఒక వాష్ అయిన తర్వాత లోపల లైనింగ్ అంతా సింక్ అయిపోయి కంప్లీట్గా లూజ్ లూజ్ వచ్చేస్తుంది అనమాట. కాటన్ శారీ బ్లౌజెస్కి అయితే లైనింగ్ వాష్ చేయనక్కర్లేదండి, మీరు డైరెక్ట్ అలాగే కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే already cotton sari blouse sink అవుతుంది, ఈ లైనింగ్ సింక్ అవుతుంది కదా, సో రెండు కూడా లెవెల్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు మొత్తం మనము స్టిచ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు నీట్గా ఈ లోపలి వైపు వచ్చేసి ఈ నెక్ పీస్ని, ఆ చుట్టూ ఉన్న ఎక్స్ట్రా పీస్ ఉంటుంది కదా, ఈ ఎక్స్ట్రాస్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ చుట్టూ ఉన్న ఈ ఎక్స్ట్రా క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేసుకున్నానండి. సో ఇక్కడ మీకు చూసారా మనకి ఫినిషింగ్ కూడా ఎంత నీట్గా ఉంటుందో. ఇదే విధంగా ఈ ఫ్రంట్ పార్ట్ పీసెస్ కూడా మనం స్టిచ్ చేసుకోవాలండి.
ఇక్కడ కూడా అంతే అండి, సేమ్ మెయిన్ పీస్ వచ్చేసి రైట్ సైడ్ కింది వైపుకి, రాంగ్ సైడ్ పైకి పెట్టుకునేసి ఇక్కడ మన ఫ్రంట్ పార్ట్ లైనింగ్ పీస్ని నీట్గా మెయిన్ పీస్ మీద ఈ విధంగా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీకు ఇక్కడ పిన్నులు కూడా ఏం అవసరం రాదండి. ఫ్రంట్ పార్ట్కి నీట్గా మీ అరచేతులు మాత్రమే పెట్టుకునేసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అరచేతుల సపోర్ట్ మాత్రమే తీసుకొని ఫస్ట్ నెక్ చుట్టూ స్టార్ట్ చేసుకోండి. ఈ blouse యొక్క కటింగ్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ అయిందండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి కటింగ్ వీడియో చూసేయండి. ఆ కటింగ్ వీడియో కూడా మనకి ఒకసారి శారీ బ్లౌజ్ పీస్లలో చాలా తక్కువగా ఇస్తుండనమాట. అంటే 60 సెంటీమీటర్స్, 70 సెంటీమీటర్స్ అలా షార్ట్గా ఇస్తారండి బ్లౌజ్ పీసెస్. సో అలా బ్లౌజ్ పీసెస్ వచ్చినప్పుడు 36 సైజు blouse, అదేవిధంగా ఎల్బో స్లీవ్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది ఈ blouse కటింగ్ వీడియో చేశానండి. మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను, ఒక్కసారి వెళ్ళి చెక్ చేయండి. ఈ blouse కూడా నేను షేప్ బెల్ట్ అంటూ ఏమీ ఉండదండి, ప్రిన్సెస్ కట్ కూడా మీకు సింపుల్గా అండి, షేప్ అనేది ఏ విధంగా తీసుకోవాలి, మధ్యలో గ్యాప్ కట్ చేయకుండా ఎలా స్టిచ్ చేసుకోవచ్చు చాలా సింపుల్గా అనేది మీకు ఈ బ్లౌజ్ కటింగ్ వీడియోలో కూడా చూపించాను. సో ఇక్కడ మొత్తం స్టిచ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ నెక్ వైపు నుండి అదేవిధంగా షోల్డరు, ఆర్మ్ డౌన్ మనకి ఎక్స్ట్రా పీస్ ఉంటుంది కదా, ఈ ఎక్స్ట్రా పీస్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇదే విధంగా బ్లౌజ్కి ఇంకొక ఫ్రంట్ పీస్ ఉంటుంది కదండి, దాన్ని కూడా సేమ్ ఇలాగే స్టిచ్ చేసుకోవాలి అన్నమాట. ఇందాక ఆ పీస్ కుట్టేటప్పుడు మనకి పై వైపున ఫస్ట్ నెక్ పై వైపు నుంచి స్టిచ్ చేసుకున్నాం కదండి, కానీ రెండో వైపు వచ్చేసరికి ఈ నెక్ డౌన్ వైపు నుంచి పై వైపుకి స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను వీడియో లెంత్ అవుతుందనేసి కొంచెం ఇక్కడ స్పీడ్ పెట్టానండి, మీకు అర్థమవుతుంది, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. చాలామంది బిగినర్స్ వాళ్ళకున్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మేము కటింగ్ పర్ఫెక్ట్గా చేస్తున్నామండి, కానీ స్టిచ్చింగ్లో మాకు blouse చెడిపోతుంది, ఎక్కడ మిస్టేక్స్ అంటారు కదా. ఇప్పుడు లైనింగ్ సరిగా జాయింట్ చేయకపోవడం అన్నది కూడా మెయిన్ మిస్టేకే అండి. అందువల్ల మీరు ఈ మెథడ్లో కనుక లైనింగ్ జాయింట్ చేసుకొని lining blouse స్టిచ్ చేసుకున్నారంటే మీకు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. అదేవిధంగా ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైకు, ఒక చిన్న కామెంటు మర్చిపోకండి. మీరిచ్చే ఈ లైకు, కామెంట్ మాకు బూస్టప్ లాంటివండి. అదేవిధంగా ఈ వీడియో ఇంకొక 10 మందికి ఎక్కువ రీచ్ అవుతుందన్నమాట. సో ఇక్కడ మీకు ఫినిషింగ్ చూసారా అండి, అసలు మనకి ఐరన్ చేస్తాం కదా, జాయిన్ చేసి ఐరన్ చేస్తే ఎంత ఫినిషింగ్ ఉంటుందో అంత నీట్గా ఉంటుంది. ఇక్కడ నేను ఎటువంటి ఐరన్ చేయలేదండి, జస్ట్ మీ ముందే కదా జాయిన్ చేసేసుకున్నాను. సో ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ రెండు పీసెస్ కూడా చూడండి ఎంత ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఒక చిన్న ముడత కూడా అన్నమాట మీకు అస్సలు కనిపించదు.
ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని నా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా స్టిచ్చింగ్లో కానీ కటింగ్లో కానీ ఏ డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు.